కావాలంటే నెత్తి మీద పెట్టుకొని తిరిగి ఇచ్చినటువంటి అన్న వాళ్ళ మనసు పాటలో ఒక ఆలోచించుకునేవాడు. నేను అప్పుడు బిఎస్పీలో ముమ్మరంగా తిరుగుతున్నాను. బిఎస్పీలో ముమ్మరంగా తిరుగుతున్నటువంటి రోజులు ఉండేవాడు అనేది చాలాసార్లు చెప్పాను. అయితే అన్న చెప్పిన మాట అప్పుడు వినలేదు. కానీ నేను టూ ఇయర్స్ బిఎస్పీలో కొనసాగిన తర్వాత తెలిసింది అన్న ఏం చెప్పాడు అదే జరుగుతుంది. న్యాయం చేయాలంటే ఏం చేస్తే బాగుంటుందని ఆలోచించి తిరుమావళం గారితో ఆయన గురించి తెలిస్తే అసలు ఆయన మాట్లాడేటువంటి విధానం మాట్లాడతాం అంటే దళితులు దళితుల గురించి వచ్చేటువంటి వాటి గురించి మాట్లాడే మాట్లాడి వినిపించేటువంటి వాడు. రిపోర్ట్ ప్రకారం తిరుమావళం గారు ఎందుకు చేరితే తప్ప పార్టీలో.
నడిపించిన వ్యక్తిగా అరవై గారు నిలిచిపోయారు. కోట గ్రామం దళిత ఉద్యమం అంటేనే అరవై సార్ గుర్తొస్తారు, ఆయన చేసిన సేవ గుర్తొస్తాయి. ఎప్పుడు కూడా మాతో మాట్లాడేటప్పుడు కానీ పెద్దలతో మాట్లాడేటప్పుడు కానీ చిన్న పెద్ద అనేది తేడా చూపించకుండా చాలా గౌరవంతో మాట్లాడేవారు. వీళ్ళు చిన్నవాళ్ళు వీళ్ళు పెద్దవాళ్ళు అనేది లేకుండా చాలా నిగర్విగా ఉండేవాడు. అందరూ కూడా ఉద్యమం వైపు నడిపించాలనే ఆ ఆసక్తితో అంబేద్కర్ గురించి చాలా గొప్పగా చెప్పేవాడు. అట్లా చాలా ఉద్యమాల్లో కూడా చాలా రకాల పోరాటాల్లో కూడా మేము కూడా వెళ్ళడం అయితే జరిగింది. అయితే ఎప్పుడు కూడా సారు ఉద్యోగం చేస్తూ ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా భయపడేవాడు కాదు. దాన్ని మేము స్ఫూర్తిగా తీసుకునేవాళ్ళు. సార్ ఉద్యోగం చేస్తూ కూడా ఉద్యమాలు నడిపిస్తున్నాడు, సార్ ధైర్యంగా ఉంటున్నారు, మనం కూడా ఉండాలి కదా, ఏమవుతుంది, ఎలాంటి పరిస్థితులు వస్తాయో ఏమోనని మాకు ఒక పక్క భయం ఉన్నప్పుడు కూడా సార్ని చూసి చాలా ఇన్స్పైర్ అయ్యేవాళ్ళము. ఆ విధంగా ఉద్యమాలు చేసేవాడు. ఆ అంబేద్కర్ సిద్ధాంతం వైపు నడిపించేవాడు. ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రతి పల్లెల్లో కూడా అంబేద్కర్ గురించి తెలియజేసి కమిటీలు వేసేవాడు. ఆ ఆ రోజుల్లో ప్రతిరోజు పేపర్కి వచ్చేది, పలానా బారెడ్డిపాలెంలో కమిటీ ఈ రోజు ఏర్పడింది, పలానా పుచ్చలపల్లిలో కమిటీ ఏర్పడింది, అట్లా పేపర్లో ప్రతిరోజు వచ్చేవాడు. ఆ విధంగా ఉద్యమాన్ని పల్లెల వైపు కూడా తీసుకెళ్ళాడు. ఉద్యమాలే కాదు, సహాయకుడు కూడా. ఏ వ్యక్తికి ఎస్సీ ఎస్టీకి ఏ సహాయం కావాలన్నా కూడా ఏం ఆలోచించడు. ఆ సమస్య వైపు అక్కడ వెళ్ళి ఆ సమస్యను పరిశీలించే వారికి ఇంకా నిద్రపోడు. ఇంకా ఇంకా కుటుంబం కూడా.
జరుపుకోవడం మన దురదృష్టం. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, కాలేజ్ టైంలో కూడా తెలుసు ఆయన, నేను కూడా అదే కాలేజ్ చదువుకున్నాను కాబట్టి మాట రావడం లే. ఎందుకంటే ఆయనతో ఉన్న కొన్ని జ్ఞాపకాలు నా ముందు కనిపిస్తున్నాయి.
ఆయన ఎప్పుడు కూడా తన ఆరోగ్యం గురించి ఎప్పుడు మాట్లాడు, ఏముంది ఏముంది డాక్టర్ అనేవాడు. అది తగ్గిపోయావబ్బా, చాలా తగ్గిపోయినావు, చూసుకో ఒకసారి, ఫేస్ కళ తగ్గింది అన్న కూడా అంత నెగ్లిజెన్స్ చేస్తున్నాడో నాకైతే అర్థం కాల. కానీ నాకు తెలిసింది ఒకటే ఏంటంటే, ఆయన ఉద్యమాలే ఉద్యమమే ఊపిరిగా బ్రతికినట్టున్నాడు. ఎవరి కోసం? దళితుల కోసం. కానీ మనం ఆయన ఆయన ఉద్యమాల్లో మనం చాలామంది ఉపయోగపడ్డాం, ఉపయోగం తెచ్చుకున్నాం, యూజ్ చేసుకున్నాం. కానీ నాకు ఒకే ఒక లోపం ఏంటంటే, మన ఆర్వి రమణ సార్ గురించి ఎందుకు ఈ వ్యక్తి ఇంత తప్పించిపోతున్నాడు? మీరు నాలాంటి హ్యాపీగా ఉన్నారు కదా, ఇతను ఎందుకు తప్పించిపోతున్నాడు అంబేద్కర్ లాగా? ఆయన కూడా అయితే కాపరేట్ గుర్తుకున్నాడు, పిల్లలు చచ్చిపోయారు, ఆయన కూడా ఆయన ఉద్యమం ఆపల. ఇతను కూడా అంతే. ఎవరన్నా మంచిగా ఉన్నారా దళితులు? ఎవరన్నా నీతిగా నిజాయితీగా ఉన్నారా? చాలా తక్కువ మంది ఉన్నారు అరుదుగా. నీతిగా నిజాయితీ లేని వాళ్ళ కోసం తన ప్రాణాలు అర్పించుకున్నాడు మన ఆర్వి రమణయ్య. ఇది నాకు తలుచుకుంటే చాలా బాధ వేస్తుంది. ఎందుకంటే ప్రతి ఉద్యమంలో కూడా స్వలాభాలు కోరుతున్నారు. ఇప్పుడు ఇప్పుడున్న నడుపుతున్న ఉద్యమాలు చాలా బాధాకరమైన విషయం. కానీ అతను ఏ స్వలాభం లేకుండా తన ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసుకుంటూ కుటుంబాన్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఉద్యమాన్ని నడిపిన వాడు ఆర్వి రమణయ్య. ఆర్వి రమణయ్య లాంటి వాళ్ళు పుట్టాలి, అంబేద్కర్ లాంటి వాళ్ళు పుట్టాలి. కానీ వాళ్ళే భారం పోయాలా? మనం మోయకూడదా? మనం మోస్తే వాళ్ళ భారం తగ్గుతుంది కదా, ఈయన భారం తగ్గుతుంది కదా. మనం భారం మోయలేదు కాబట్టి మన భారాన్ని మోసి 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 ఈరోజు మాయమైపోయాడు. ప్రతి ఒక్క దళితుడు ఆయన చేసిన ఉద్యమాల్ని, పోరాటాల్ని మన గుండెల్లో దించుకుంటే ఇలాంటి ఉద్యమకారులకి శ్రమ తగ్గుతుంది. శ్రమ వల్లే కదా హార్ట్ అటాక్ వచ్చింది. ఆ శ్రమను మనం ఎలా తగ్గిస్తారు? ఆ ఉద్యమంలో మనం పాల్పంచుకోవాలి. ఇందాక సార్ చెప్పాడు ఎమ్మెల్యే గారు, ఎస్టీ వాళ్ళకి ఆధార్ కార్డు లేదు, వాళ్ళకి అమ్మఒడి రాలేదు. అప్పుడు టీచర్ కొంచెం మనసు పెట్టి, అదే మా పిల్లలకి అమ్మఒడి రాలేదు అని ఆ టీచర్ కొంచెం మనసు పెట్టి పనిచేస్తుంటే ఆయనకు ఆ బాధ లేదు. మీ ఫ్యామిలీ అంతా కూడా ధైర్యంగా ముందడుగు వేయాలి. వీలైతే మీ ఫ్యామిలీకి మా కోట దళిత వర్గం అంతా సరే మీకు చేదోడుగా ఉండడానికి, మీకు సపోర్ట్ నిలబడడానికి మేము సాయశక్తులా ప్రయత్నం చేస్తామని, మీ కుటుంబానికి మేము చేదోడు వాదోడుగా ఉంటామని ఈ సభలో నాకు అదృష్టం కలిగిన ఛాన్స్ ఇచ్చిన పెద్దలకు, సభ అధ్యక్షుల వరకు, పేరు పేరు నాకు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై ఆర్వీ గారు.
మన ఉద్యమంలో అమరుడైన ఆర్వీ ఆయన సానుభూతిపరులు, ఆయన ఉద్యమంలో పనిచేసినటువంటి సహ సమావేశమైనటువంటి బంధుమిత్రులందరికీ జై తెలుపుకుంటూ ఆర్వీ గురించి చాలామంది చాలా మాట్లాడారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది నుంచి నేను ఆయన విద్యానగర్లో కాలేజీలో చదివాం. అక్కడ మన మన ముందు మాట్లాడిన మోహన్ లేదా మన లాయర్ గారు చెప్పారు. మాకు అప్పట్లో పీడిఎస్యుతో పరిచయం చేశారు. Our Dalit intellectual, our Dalit leader and the senior most advocate G R Ambedkar గారు ఆయన మన మధ్యలో ఉన్నారు. వారు పీడిఎస్ తీసుకుని కాలేజీకి రావడం జరిగింది. మేము విద్యానగర్ కాలేజీ నుంచి జవహర్ భారతి కాలేజీకి వెళ్ళేవాళ్ళం. జవహర్ భారతి అప్పుడు పీడిఎస్కి it is a mother place. Nellore జిల్లా మొత్తానికి జవహర్ భారతిలోనే ఉద్యమాలు జరిగేది. అక్కడి నుంచి ఇట్లా మా విద్యానగర్ రావటం, నేను ఇక్కడ డిగ్రీ పూర్తయిన తర్వాత తిరుపతి ఎస్ యూనివర్సిటీకి వెళ్తే కావలి వాళ్ళు పీడిఎస్ వాళ్ళు ఆడ రావటం, తర్వాత ఉద్యోగం వచ్చిన తర్వాత ఆర్వీ గారు మేమిద్దరం కలిసి అనేక గ్రామాలు తిరిగాం. అవన్నీ మన మన మిత్రులు ముందు మాట్లాడిన మిత్రులు చెప్పారు. అయితే టైం తగ్గించుకున్నారు కాబట్టి ఆయన గురించి ఒక రెండు వాక్యాలు చదివి కవితలు కవితలు చదివి నేను ముగిస్తాను. నా కోసం ఎదురు చూడు, నా కోసం వేచి చూడు, తిరిగి వస్తాను, తిరిగి లేస్తాను. నా కోసం ఎదురు చూడు, నా కోసం వేచి చూడు, తిరిగి వస్తాను, తిరిగి లేస్తాను. నుదిటి పైనవే నాగేటి చాట నుండి, గాలి ఈల నుండి, నీరెండ నుండి, గాయపడ్డ కాలి బాట నుండి, మట్టి వాసన నుండి, అట్టడుగు నుండి తిరిగి వస్తాను, తిరిగి లేస్తాను. నా కోసం ఎదురు చూడు, నా కోసం వేచి చూడు.